గర్భధారణ ప్రయాణంలో ఎన్నో ముఖ్యమైన ఘట్టాలుంటాయి. వాటిలో ఒకటి NT స్కాన్. చాలామందికి దీని గురించి కొన్ని సందేహాలు, కాస్త కంగారు కూడా ఉంటాయి. సో ఈరోజు మనం ఈ స్కాన్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. దాని గురించిన అన్ని అపోహలను తొలగించుకుందాం. గర్భధారణలో ఒక గోల్డెన్ విండో ఉంటుందని ఎప్పుడైనా విన్నారా? అంటే కొన్ని పరీక్షలు చేసుకోవడానికి ఒక ఖచ్చితమైన సమయం ఉంటుందన్నమాట. ఆ టైం దాటిపోతే ఇంక కుదరదు. అసలు ఈ గోల్డెన్ విండో ఏంటి? ఎందుకంత ముఖ్యం? ఈ స్కాన్ విషయంలో టైమింగ్ అనేది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే 11 వారాల కంటే ముందు బేబీ చాలా చిన్నగా ఉంటుంది, సరిగ్గా కొలవలేరు. అదే 14 వారాలు దాటితే మనం కొలవాలనుకుంటున్న ఆ ద్రవం అది సహజంగానే తగ్గిపోతుంది. అందుకే సరిగ్గా ఈ 11 నుంచి 13 వారాల 6 రోజుల మధ్య సమయమే ఈ స్కాన్కు పర్ఫెక్ట్ టైం. అస్సలు మిస్ అవ్వకూడని టైం అన్నమాట. సరే, అసలు ఈ న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ అంటే ఏంటి? పేరు వినడానికి కొంచెం టెక్నికల్గా అనిపించొచ్చు, కానీ దాని వెనకున్న కాన్సెప్ట్ చాలా సింపుల్. చూడండి, గర్భంలో ఉన్న ప్రతి బిడ్డ మెడ వెనక ఈ దశలో చర్మానికి కింద కాస్త ద్రవం ఉండటం అనేది చాలా నార్మల్. అందులో కంగారు పడాల్సిందేమీ లేదు. ఈ NT స్కాన్ చేసేదేంటంటే జస్ట్ ఆ ద్రవం పొర ఎంత మందంగా ఉంది అని మిల్లీమీటర్లలో కొలుస్తుంది, అంతే. ఇక్కడ ఈ చిత్రంలో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఆ మెడ వెనక భాగంలోనే ఈ కొలత తీసుకుంటారు. చూడ్డానికి చాలా చిన్న కొలతలా అనిపించినా ఇది మనకు చాలా విలువైన సమాచారాన్ని అందిస్తుంది. ఇప్పుడు చూడండి, లెఫ్ట్ సైడ్ ఉన్నది ఒక నార్మల్ అల్ట్రాసౌండ్ ఇమేజ్. కానీ రైట్ సైడ్ ఉన్న ఇమేజ్లో ఆ రెండు ప్లస్ గుర్తుల మధ్య NT అని మార్క్ చేసుంది కదా, అదే ఆ కొలత. రేడియాలజిస్ట్ సరిగ్గా ఇలాగే ఆ ద్రవం మందాన్ని ఖచ్చితంగా మెజర్ చేస్తారన్నమాట. అయితే ఈ స్కాన్ ఎలా చేస్తారు అని టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఇది సూదులు, కోతులు లాంటి ఏమీ లేని ఒక మామూలు అల్ట్రాసౌండ్ స్కాన్ అంతే. నొప్పి అస్సలుండదు, చాలా సేఫ్. ఓ 15-20 నిమిషాల్లో అయిపోతుంది. ఓకే, స్కాన్ అంటే ఏంటో చూశాం, ఎలా చేస్తారో చూశాం, అంతా బానే ఉంది. కానీ అసలు ప్రశ్నేంటంటే మెడ వెనక ఉన్న చిన్న ద్రవాన్ని కొలవడం ఎందుకంత ఇంపార్టెంట్? దాని వెనకున్న సైన్స్ ఏంటి? ఇప్పుడు అది తెలుసుకుందాం. ఒక విషయం మనం చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. ఈ స్కాన్ రిపోర్ట్ చూసి ఓహో ఈ సమస్య ఉంది అని కన్ఫర్మ్ చేయదు. ఇది కేవలం కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే రిస్క్ అంటే ప్రమాదం ఎంతవరకు ఉంది అని అంచనా వేస్తుందంతే. ఇదొక ఫస్ట్ స్టెప్ మాత్రమే. సో ఇది వేటికోసం స్క్రీన్ చేస్తుందంటే ముఖ్యంగా డౌన్ సిండ్రోమ్ లాంటి క్రోమోజోమల్ సమస్యల రిస్క్ను అంచనా వేస్తుంది. అంతేకాదు, ఒకవేళ ఆ NT కొలత ఎక్కువగా ఉందనుకోండి, అది ఒక్కొక్కసారి గుండెకు సంబంధించిన లోపాలకు కూడా ఒక సూచన కావచ్చు.
వీటితో పాటు బేబీ ముక్కు ఎముక సరిగ్గా ఏర్పడిందా లేదా అనే ఒక ముఖ్యమైన విషయాన్ని కూడా ఈ స్కాన్లోనే చెక్ చేస్తారు. అసలు దీని వెనకున్న లాజిక్ ఏంటంటే, పిండం అభివృద్ధి చెందే తొలి దశల్లో శరీరంలో ద్రవాలు ఎలా మేనేజ్ అవుతున్నాయి అనే దానిమీద అంతా ఆధారపడి ఉంటుంది. ఈ చార్ట్ చూస్తే మనకు ఇంకా బాగా అర్థమవుతుంది. చూడండి, కొన్ని క్రోమోజోమల్ సమస్యలున్నప్పుడు బేబీ శరీరంలో ద్రవం సరిగ్గా సర్క్యులేట్ అవ్వదు. అలా నిలిచిపోయిన ద్రవం 10 నుంచి 13 వారాల టైంలో మెడవెనకెక్కువగా కనిపిస్తుంది. దాన్నే మనం పెరిగిన NT అని అంటాం. కొన్నిసార్లు ఇది గుండె నిర్మాణంలో మార్పులకు కూడా దారితీయొచ్చు. సరే, స్కాన్ అయిపోయింది, రిపోర్ట్ చేతికొచ్చింది. ఇప్పుడు ఆ రిజల్ట్స్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇది చాలా కీలకమైన ఘట్టం. ఎందుకంటే ఈ ఫలితాలే మనం తర్వాత ఏం చేయాలి అనేది డిసైడ్ చేస్తాయి.
ఈ ఒక్క విషయం అర్థం చేసుకుంటే చాలు. NT స్కాన్ రిపోర్ట్ ఎప్పుడూ మీ బేబీకి డౌన్ సిండ్రోమ్ ఉంది అని ఫైనల్ జడ్జ్మెంట్ ఇవ్వదు. అది కేవలం సగటుతో పోలిస్తే మీకు రిస్క్ ఎక్కువగా ఉందా లేదా తక్కువగా ఉందా అని మాత్రమే చెబుతుంది. ఇదొక అంచనా, తీర్పు కాదు. ఇది గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం.
స్క్రీనింగ్ టెస్ట్కి, డయాగ్నోస్టిక్ టెస్ట్కి మధ్య తేడాను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. స్క్రీనింగ్ టెస్ట్ అంటే వాతావరణం చూసి వర్షం వచ్చే అవకాశం ఉందని చెప్పడం లాంటిది. అదే డయాగ్నోస్టిక్ టెస్ట్ అంటే వర్షం పడుతుందా లేదా అని ఖచ్చితంగా చెప్పడం లాంటిది. NT స్కాన్ అనేది మొదటి రకం. అది కేవలం అవకాశాన్ని సూచిస్తుంది. ఒకవేళ అవసరమైతేనే రెండో రకం టెస్ట్కి వెళ్ళాలి. సో రిజల్ట్ వచ్చాక మన ముందు రెండు దారులుంటాయి. ఒకటి, NT కొలత నార్మల్గా ఉంటే ఇంకాస్త ఖచ్చితత్వం కోసం డబుల్ మార్కర్ అనే బ్లడ్ టెస్ట్ చేస్తారు. రెండు, ఒకవేళ NT కొలత ఎక్కువగా ఉంటే అప్పుడు నేరుగా సమస్య ఉందో లేదో ఖచ్చితంగా తెలుసుకోవడానికి డయాగ్నాస్టిక్ టెస్ట్ చేయమని సలహా ఇస్తారు.
సరే, ఇదంతా తెలుసుకున్నాం కదా. మరి ఈ సమాచారంతో మనం ఏం చేయాలి? ఎలా ముందుకు వెళ్ళాలి? గుర్తుంచుకోండి, సరైన సమాచారం మనకు శక్తినిస్తుంది.
ఇది చూడండి, ఇది చాలా చాలా మంచి విషయం. 95%కి పైగా NT స్కాన్లలో రిజల్ట్ తక్కువ రిస్క్ అనే వస్తుంది. అంటే చాలా వరకు కంగారు పడాల్సిన అవసరమే ఉండదన్నమాట. అందుకే మనం ఈ స్కాన్ని కేవలం ఏదో సమస్యను వెదికే టెస్ట్లా చూడకూడదు. చాలా సందర్భాల్లో అంతా బాగుంది, బేబీ ఆరోగ్యంగా ఉంది అని చెప్పి మనసుకు ప్రశాంతతనిచ్చే ఒక సాధనంగా చూడాలి.
సో ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సిన మూడు సింపుల్ పాయింట్స్ ఏంటంటే, ఒకటి, అపాయింట్మెంట్ను సరైన టైంలో అంటే 11 నుంచి 13 వారాల 6 రోజుల మధ్యలోనే బుక్ చేసుకోవాలి. రెండు, అదే రోజు డబుల్ మార్కర్ బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మూడు, ఇది ఒక స్క్రీనింగ్ మాత్రమే, ఫైనల్ డయాగ్నసిస్ కాదని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి.
చూడండి, ఈ స్క్రీనింగ్ మనకు ఒక ఫైనల్ జవాబు ఇవ్వదు, కానీ సమాచారాన్ని ఇస్తుంది. ఆ సమాచారంతో మనం మన ప్రెగ్నెన్సీ జర్నీలో తరువాతి అడుగులు మరింత స్పష్టతతో, ధైర్యంతో వేయగలుగుతాం. ఆ సమాచారం మనకిచ్చే శక్తి అదే.